అబ్దుల్,
వచ్చావా భారత్? విన్నావా ఈ హంతకుడి చరిత్ర? తులసి రామాయణంలో ఉన్న రావణాసురుల ముగ్గురిని అడ్డంగా నరికేశాను. నేను కత్తి చేత పడిన తర్వాత చేసిన ఒకే ఒక మంచి పని ఇది. లోకానికి మంచి పని కాదట. కోర్టు నాకు ఉరిశిక్ష వేస్తుందట. వేసుకొని ఉరిశిక్ష వేసుకొని.
అబ్దుల్, నువ్వు చేసింది హత్య కాదు, రామాయణంలో రాముడు చేసిన పవిత్రమైన పుణ్యకార్యం లాంటిది. నీకు తెలుసు, ఇప్పుడు నా దగ్గర లక్ష కాదు కోట్ల రూపాయలున్నాయి. ముగ్గురు కాదు 30 మంది రావణాసురులను నరికి పోగులేసినా సరే తిరుగులేని లాయర్ని పెట్టి నేను నుంచి కాపాడుకుంటాను. అది నా బాధ్యత. Don't worry.
బాబు.
అమ్మా, కాని కాలంలో నా కన్నీళ్లు కష్టాలు పంచుకున్న వాళ్ళు వీళ్ళిద్దరు. మీ తర్వాత ఈ ప్రపంచంలో ఆప్తులను చెప్పుకోదగ్గ కూడా వీళ్ళే. నా కోసం సర్వస్వం పోగొట్టుకుని తులసి, అందుకే ఆమెను నేను ఇప్పుడు పోగొట్టుకోలేకపోతున్నాను. ఈ రోజు నుంచి అబ్దుల్ తులసి ఇద్దరు మన ఇంట్లో ఉంటారు. అమ్మా, అందరు రండి. ఎవరు వచ్చారో చూడండి, తొందర రండి,
ఏమిటి బాబు?
చూడండి.
నాయనా
తమ్ముడు రవి, తమ్ముడు.
అన్నయ్య.
అమ్మా, అమ్మా.
బాబు రవి. అన్నయ్య.
ఏరా తమ్ముడు,
అన్నయ్య.
మీ గురించి నేను ఏదేదో ఊహించుకుంటూ వచ్చాను, కానీ ఇక్కడ పరిస్థితి చూసిన తర్వాత నాకు చాలా ఆనందంగా ఉంది.
రవి. భారత్, నీ తమ్ముడు ఎలా వచ్చాడో ఒక్కసారి చూడరా.
బాధపడకమ్మా, కన్న తల్లివి, నీ సేవకు దూరమైనా ఈ దేశమాత సేవకి ఈ చేతిని అర్పణంగా వదిలేసి వచ్చాను.
ఈయనెవరు?
నేను చెప్తాను. శ్రీరామచంద్రుడు లక్ష్మణుని తోడు లేకుండా అడవిలో ఒంటరిగా తిరుగుతుంటే నేనే ఆంజనేయుడై ఆ లోటు తీర్చాను.
అబ్బా అబ్బా, ఈయన నిజంగా హనుమంతుడే. ఆమెవరు?
చెప్తాను రవి. వనవాసంలో ఉన్న సీతమ్మరా ఇంతకాలంగా రావణాసురుల చెర మగ్గిపోయింది. ఇప్పుడు మీ అన్నయ్య రాముడే ఈమెను విడిపించుకుని ఇంటికి తీసుకొచ్చాడు.
మరి Asha?
Well mister Mohan, welcome.
Thank you.
దేనిలో ఉన్న పారిశ్రామికవేత్తలంతా సమావేశం ఉన్న ఈ శుభ సందర్భంలో మీ అంతటి మంచి పారిశ్రామికవేత్త ఇక్కడికి రావడం నిజంగా 3 గులాబీలు 6 సంపెంగలుగా ఉంది. ఫ్రెండ్స్ పరిచయం చేస్తానండి. 1 minute Bharat, meet mister Mohan.
Hello hello, glad to meet you.
మాట్లాడుకుంటూ ఉండండి.
ఈమె మిస్ ఆశ. ఈ మిస్ని మిస్ చేసుకోవాలని ఆశపడుతున్న మోహన్ నేను. Same with you.
Thanks.
1 minute. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది. ఆశ, మన ఇద్దరం కలిసి చూసినట్టు గుర్తుంది. ఎక్కడ ఎక్కడ?
టీవీలో చూస్తుంటారు.
Yes, you are right, you are right. టీవీలోనే చూసాం. మా నిశ్చిత రోజు ఆనంద సమయంలో మరిచిపో నేస్తా హృదయం ఉంటే సాధ్యమా అంటూ మీరు గొప్ప ట్రాజడీ పాట పాడారు, రైట్?
సారీ సార్, ఆనాటి మీ ఆనందానికి నా పాట అంతరాయం కలిగినందుకు very sorry.
No no no, tragedy is a part of my life. I like it, I like it.
Tragedy మీ జీవితంలో భాగమైతే ఆశకి జీవితమే అదైనట్టుంది. ఆశ, మోహన్ గారిని చూసుకొని స్నేహితులందరినీ మర్చిపోయినట్టున్నావు.
మమ్మల్ని అందరినీ పిస్తే మోహన్ గారు బాధపడతారేమోనని భయపడి ఉంటుంది కదా ఆశా గారు.
What Asha, ఇంతకు ముందే మీరందరూ స్నేహితులా?
ప్రాణ స్నేహితులు.
ఎస్, భారత్ ఆశ కలిసి టీవీలో యుగళ గీతాలు ఇప్పటికీ నా చెవుల్లో గింగురుమంటున్నాయి.
Asha, you have cheated me. నువ్వు టీవీలో పాడేదానో నాకు ఇంతవరకు ఎందుకు చెప్పలేదు?
సారీ, నాకు ఆ సందర్భం రాలేదు.
ఇప్పుడొచ్చింది మంచి సందర్భం, చెప్పడానికే కాదు, మళ్లీ ఓ యుగళ గీతం మమ్మల్ని అందరినీ రంజింపజేయడానికి భారత్ నుంచి నేను హామీ ఇస్తున్నాను. We are ready. మీరు రెడీయా?
సారీ, నేను ఆ పాటను ఎప్పుడో మర్చిపోయాను.
మీరు సారీ అంటారని నాకు ముందే తెలుసు. భారత్, నీకు ఏవైనా గుర్తుందా, లేక నువ్వు సారీ మర్చిపోయానంటావా?
మర్చిపోవాలనే ప్రయత్నం చేస్తున్నాను, కానీ పూర్తిగా మర్చిపోలేకపోతున్నాను.
That's correct. విన్న మేమే మర్చిపోలేదు, ఆశ మర్చినా అనుభవించి పాడే నువ్వెలా మర్చిపోతావు? కమాన్, ఓ మంచి యుగళ గీతాన్ని సోలో చేసి అందరికీ పిచ్చే పాడే. ఆశకి మర్చిపోయిన పాట మత్తుకు రావాలి.
భరత్, మీరు పాడాలి. చియర్స్.
మరువకుమా మనుగడలో ఈ మధుమాసం మన కోసం ప్రేమ పల్లవించూలు పూసె కౌగిలింతలు సంతకాలు చేసిపోయి జీవితాలలో. మరువకుమా అనురాగం మనుగడలో మకరందం. ఆమని పొంగే వేళల్లో ప్రేమని కోల పాడే వేళల్లో పువ్వే గంధాలు పూసి నాలో ప్రాణాలు పోసి కుంకుమ వీణల సంధ్యారాగమే పండిన ప్రేమకు తాంబూలమే.
మోగ చూపులల్లుంది రాగమెప్పుడో, కన్నె గుండె చేరుకుంది తాళమెప్పుడో.
నిన్నటి సన్నటి వెన్నెల జాడల్లో
నీవే నేనైన వేళ,
మాటే మూగైన వేళ,
తోటకి వేసవి రానే రాదులే,
పాట పల్ల నీవు నేనులే,
రాజి పూల మాలలంటి జ్ఞాపకాలలో
పూరబోసుకున్న జీవితాలలో. మరువకుమా
అనురాగం
మనుగడలో
మకరందం
ఈ మధుమాసం
మన కోసం
ప్రేమ పల్లవించి పూలు పూసె కుగిలింతలో
సంతకాలు చేసిపోయే జీవితాలలో.
మరువకుమా అనురాగం
మనుగడలో
ఆశ, వండర్, చాలా బాగా పాడావు.
ఆ తర్వాత ఏమైందంటే వాళ్ళంతా గుంపారు, అదరగొట్టేశారనుకో.
ఒరే పెట్రా,
ఆకలి అవుతుంది, టిఫిన్ పెట్టమ్మా.
ఒక్క నిమిషం, మీ అన్నయ్య ఎవరో పెద్దవాళ్ళు పిలిచాట, వాళ్ళు రాగానే కలిసి తినొచ్చు.
ఆ మాట గంట నుంచి అంటున్నావు, ఆ పెద్దవాళ్ళు ఎవరు వచ్చారు? పెద్దవాళ్ళు.
ప్లీజ్.
వీళ్ళెవరో నిజంగా పెద్దవాళ్లే. అమ్మా, నీ కొడుకుని చూస్తుంటే నాకు చాలా చాలా అనుమతిస్తున్నాయి. అన్నయ్య చేసే వ్యాపారం ఏంటి?
ఒరే పిచ్చి పిచ్చిగా వాక్కు నో.
వీరి మామగారు, మా చెల్లాయి, మా తమ్ముడు Ravi.
నమస్కారం. Hello.
Hello, if you left hand sir.
All right, okay.
Please come.
Bharat, రేపు రాబోయే ఎలక్షన్లో మనం గెలవడం, గవర్నమెంట్ చేయడం కూడా ఖాయమయ్యా. అప్పుడే ఏర్పాట్లు కూడా జరిగిపోతున్నాయి.
ఇప్పుడిప్పుడే నిప్పు కూడా రాసుకుంటాను సార్. కొద్ది రోజుల్లోనే భగ్గుమని మండిపోవడం కూడా ఖాయం.
సార్, నాకు నిజంగానే మండిపోతుంది.
వాట్? ఏమిటి మీరు అనేది?
చూడండి సార్ ఈ పేపరు. ప్రజలు క్షేమంగా ఉండాలని దేశం కోసం మేము శత్రువులతో పోరాడి చేతులు కాళ్ళు పోగొట్టుకున్నాం. కానీ అసలు సిసలైన దేశద్రోహ శత్రువులు ఇక్కడే ఉన్నారు.
ఎక్కడ?
అక్కడ కాదు సార్, అక్కడ కాదు, ఇక్కడ ఈ పేర్లు. నిత్య జీవితావసర వస్తువుల్ని దాచిపెట్టి ప్రజలు మలమల మార్చేస్తున్న ఈ వ్యాపారస్తులు అసలు మనుషులే కాదు, వాళ్లే నిజమైన దేశద్రోహులు, శత్రువులు.
Ravi
ఎందుకన్నా ఎక్కడ పడతావు? నిజం చెప్పడానికి నేను ఎప్పుడూ భయపడను. చూడండి సార్, సిపాయిలు తుపాకులను పుచ్చుకుని కాల్సింది ఆ శత్రువుల్ని కాదు, మన మధ్యనే మనల్ని దోచుకు తింటున్న ఈ పిరికోల్ని. నాకే గనక పవర్ ఉంటే చంగన్ పుచ్చుకుని ఈ చీడపురుగులందరినీ పేల్చి పారేసేవాడిని, అదరగొట్టేసేవాడిని.
Ravi
Bharat, మేము
sir, very sorry
Bharat, తమ్ముడు మిలిటరీ ఆఫీసర్, ఒక తమ్ముడు ఆఫీసర్. మరి నువ్వు?
sir, ప్లీజ్. రవి, నువ్వు చేసింది ఏం బాగలేదు.
ఏమిటి పేపర్ చదవడం, అందులో ఉన్న విషయాలు చెప్పడం తప్ప?
ఏం కదా, సమాజంలో 1.25 లక్ష తప్పులు జరుగుతుంది. వాటన్నిటిని విమర్శించడం నీ ఒక్కడికే తెలుసు అనుకుంటున్నావా, అనుకుంటున్నావా?
ఒకప్పుడు అదే నీ హక్కుగా నాకన్నా మాట్లాడావు. సరేలే, మొత్తం భారతంలోనే ప్రథముడుగా ఎంఏలో గోల్డ్ మెడల్ తీసుకున్న విజ్ఞాని, చరిత్ర పుటల్ని కింద నుంచి పైకి తిరగవేసిన మహాజ్ఞానివి. బ్రతుకు తెరువు ఉద్యోగం ఒక మార్గం కాదనుకున్నావన్నయ్య. అందుకు ఉన్న డిగ్రీ చించేసి ఏ డిగ్రీ లేకుండానే కోటీశ్వరుడు అయిపోయావన్నమాట. ఒక్క సంవత్సరం తిరిగేసరికి ఈ ఊళ్ళో కల్లా పెద్ద ధనవంతుడు అయ్యావన్నమాట.
ఆనాడు కొండిద నువ్వు చెప్పిన వాక్యాలు విని నా జీవితాన్ని మార్చుకుని ఈ చేతిని పోగొట్టుకున్నా. ఆ మాటలు నువ్వు మర్చిపోయినా నాకింకా గుర్తున్నాయి.